అండ్ మీరు వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ లైన్ మెయింటెనెన్స్, ఎగ్జాక్ట్గా nine o'clock prayer, all these things కనపడుతూ ఉంటుంది. It's good thing what I observe. Okay, that is one of your school speciality. So ఈరోజు ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు, DO గారు చెప్పినట్టు కదా, పిల్లలు ఎవరు చెప్తారా డీవార్మింగ్ డే అంటే ఏంటో? మీకు వీళ్ళని ఏ విధంగా పిలుస్తారు? మీరు సీరియల్ నెంబర్ పిలుస్తారా? అమ్మా వచ్చాము. క్లాస్ టీచర్ ఎవరమ్మా ఇక్కడ? ఈ క్లాస్ టీచర్ లేరా? తీసేస్తున్నాం వాటిని కదా, వాటిని అంటే నిర్మూలించారు, వాటిని లేకుండా చేయాలి. ఓకే, నులిపురుగులను ఎంజాయ్ చేయకూడదు, అంటే ఎంకరేజ్ చేయకూడదు, వాటిని నిర్మూలించాలి కదా. ఎక్కడ నులిపురుగులు ఎక్కడ ఉన్నాయి?
కడుపులో పెడతారు.
కడుపులో వెళ్ళి కడుపులో ఉంటాయా? ఓకే, ఎక్కడి నుంచి వస్తాయి అవి?
మనం చేతులు శుభ్రం చేసుకోవడం వల్ల,
శుభ్రం చేసుకోవడం వల్ల కాదు, చేసుకోకపోవడం వల్ల.
చేసుకోకపోవడం వల్ల వస్తాయి.
గుడ్. ఇంకా ఇంకా గుడ్.
మట్టిలో ఆడుకోవడం వల్ల,
ఇంకా
ఇంకా పాత్రలు శుభ్రం చేసుకోకుండా అందులో భోజనం వండుకొని తిన్నప్పుడు వస్తుంది.
గుడ్, వెరీ గుడ్. ఇంకా
ఆ మూత్ర విదేశ
మీ చుట్టుపక్కల పరిసరాలు సరిగా లేకపోయినా కదా, అంత ఇదిగా ఉన్నా
మూత్ర వి మూత్ర విసర్జనం చేసుకున్నప్పుడు చేతులు కడుక్కో.
అప్పుడు కడుక్కోకపోయినా వస్తుంది. ఇంకా మనం పోతూ ఉంటాం, పానీపూరి కనిపిస్తుంది కదా, పోతూ ఉంటే ఫ్రూట్స్ కనిపిస్తాయి, తినాలనిపిస్తుందా? ఎంతమంది ఇంకా బయట చెప్పండి. పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత అని ఒక లెసన్ ఉందా లేదా? పరిశుభ్రత లేదా సైన్స్ టీచర్ గారు
సార్, లోయర్ క్లాస్ ఉన్నాయి సార్, హై క్లాస్.
అదే పరిశుభ్రత అంటే. ఓకే, సో ఈరోజు నేషనల్ డీవార్మింగ్ డేలో పార్ట్గా మీకు అందరూ ఏం చేయాలి? ఈరోజు అందరూ ఈ రోజు ఏం చేస్తాం మామూలుగా? ఏం ట్యాబ్లెట్ వేసుకుంటాం? Good, very good. ఎంత ఎంత ఎంజీ వేసుకోవాలి? ఎవరు ఇస్తారు ఇది? హెల్త్ వాళ్ళు ఇస్తారు. ఓకే, ఇంటికి వెళ్ళి ఇస్తారా? ఇంట్లో వేస్తారా? కాబట్టి
నీరసం లేకుండా
నీరసంగా ఎలా?
అంటే స్ట్రాంగ్గా
గుడ్, వెరీ గుడ్. ఇంకా విధంగా ఏంటంటే ఈ టాబ్లెట్ నులిపురుగులు ఉన్నప్పుడు ఏమవుతుందంటే రక్తహీనత పెరుగుతుంది. అంటే అర్థం ఏంటి? హిమోగ్లోబిన్ స్థాయి తగ్గిపోతుంది. అర్థమైందా? మన హిమోగ్లోబిన్ పద్నాలుగు ఉంటే బెస్ట్. సో టెన్ నైన్ సిక్స్కి వచ్చింది అనుకోండి ఏమైపోతారు? మన ఇప్పుడు ఇప్పుడు మన హ్యాండ్ చూసి హ్యాండ్ రైజ్ చేసుకుని చూసుకోండి, కలర్ చూసారా? కలర్ చూడండి ఒకసారి, ఇట్లా చూసారా? ఈ గోరు ఉంది కదా, ఈ గోరుని ఇలా కొంచెం ప్రెస్ చేయండి. ఎంతమందికి రెడ్గా కనిపిస్తుంది? రోజ్ కలర్ రెడ్గా కనిపిస్తుంది గోరు వచ్చినప్పుడు. ఎంతమందికి ఎల్లో కలర్లో, వైట్ కలర్లో కనిపిస్తుంది? రెడ్ ఉన్న వాళ్ళు చేయొద్దండి. ఇలా ప్రెస్ చేసినప్పుడు మీ గోరు, మీ పార్ట్, ఈ గోరు రెడ్గా ఎంతమందికి కనిపించింది?
ఎవరు కనపడలేదా? రెడ్ కానీ రోజ్ కానీ కనిపించిందా? సో అందరూ ప్రాబ్లం ఉంది. ఓకే, సింపుల్ టెస్ట్. ఇలా అనండి వేలు, ఇలా అనండి. ఇక్కడ ఇక్కడ రోజ్ కలర్ కనిపిస్తుందా నా వేలు? మీ వేలు కనిపిస్తుందా? ఆ, ఏంటది రెడ్ కనిపించేది? ఆ, అర్థమైందా? Simple test. So ఇక్కడ మీకు ఎల్లో కలర్లో ఉన్నా, మీ చర్మం ఇక్కడ పాలిపోయిన కలర్లో ఉన్నా, ఇవన్నీ రక్తం మనకి బ్లడ్ తక్కువగా ఉన్నట్టుగా అర్థం. అలాగే రెడ్ ఉందంటే రెడ్గా కనిపిస్తాం. అంటే కొద్దిగా బాడీ మనకున్నటువంటి కలర్లో తేడా కనిపించింది అనుకోండి, పేల్గా అయిపోయారు. పేల్గా అంటే ఎల్లో ఇష్గా అయిపోయారు. సో అప్పుడే మీకు అర్థమవుతుంది, చూడగానే డిఫరెంట్గా కనిపిస్తారు. Okay, all these things are small small symptoms. అంటే కంపల్సరీ ఉండాలని కాదు. నేను షో చేసుకోండి. గుడ్, బాగా ధైర్యంగా తిన్నావు.